Tiger का हुकुम.
హాయ్ గాయ్స్, అందరూ బాగున్నారా? బాగున్నారని నమ్ముతున్నాను. Okay guys, thank you so much. మీరు ఒకసారి ఈరోజు వీడియోలో చూడండి, మీరు ఒక బండి బోర్కు వచ్చిందని కస్టమర్ వచ్చారు. బట్ ఏంటంటే చాలా మోసం జరుగుతున్నాయి. బండి బోర్ రాకున్నా వచ్చిందని చాలామంది బోర్ ఓపెన్ చేసి హెడ్ ఓపెన్ చేసి మీ ఒక బోర్ వేస్తే ఆరు వేలు ఏడు వేలు ఎనిమిది వేలు తీసుకుంటున్నారు. అసలు ఏం అవసరం లేదు బ్రో. కేవలం ఏంటంటే దాని గురించి నేను వివరించి చెప్తాను, చూపెడతా కూడా మీకు. చాలా చాలామంది ఇట్లానే మెకానిక్ షాప్కి వెళ్ళిపోతే ఏం చేస్తారంటే కంప్రెసర్ డౌన్ అయిందని చెప్పి హెడ్ వాల్స్ పోయినాయని, వాల్ గైడ్స్ పోయినాయని చెప్పి సాయంత్రం కల్లా ఐదారు వేలు బిల్ చేస్తున్నారు. సో అలాంటిది ఏం ఉండదు. జస్ట్ చిన్న ట్రిక్ ఉంది. ఆ ట్రిక్ ఏందో మీకు చూపెడతా. మీరే ఇంట్లోనే ఉండి స్వయంగా మీరే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో రండి చూపెడతా. చూడండి గైస్, ప్లగ్ ఓపెన్ చేస్తున్నాను. Just spark plug cap open చేయాలి, తర్వాత ఈ స్పార్క్ ప్లగ్ ఓపెన్ చేయాలి. ఓకేనా గైస్? నేను వచ్చి ఇది స్పార్క్ ప్లగ్ ఓపెన్ చేసినాను. స్పార్క్ ప్లగ్ తర్వాత వచ్చి దీంట్లో కూడా ఈ స్పార్క్ ప్లగ్ ఓపెన్ చేసినా కదా, జస్ట్ ఫైల్, ఎందుకంటే ఇది మొత్తం ఓల్డ్ అయితే బ్లాక్ ఉన్న స్టార్ట్ అవుతుంది, అట్లేం లేదు. సాఫ్ చేసుకుంటే సైన్ పేపర్ తోటి ఫ్రెష్ అయిపోతుంది ఫ్రెండ్స్. సో ఇందులోన వచ్చి కంప్రెసర్ డౌన్ అయితే ఏమైతుందంటే అందులో డౌన్ అయినట్లు అయితే సార్ వాల్స్. ఇది కొద్దిగా ఆయిల్ కొట్టేసామంటే మనము ఇట్లా ఇట్లా ఆయిల్ కొట్టాలి ఫ్రెండ్స్. కొట్టేసిన తర్వాత ఒక మూమెంట్ ఇలా వేసుకొని స్పార్క్ ప్లగ్ పెట్టేస్తున్నాం. నెక్స్ట్ ఇది స్పార్క్ ప్లగ్ ఫిట్ చేస్తున్నాను. చాలామంది బోర్కి వచ్చిందని ఫ్రాడ్ చేస్తున్నారు. అంటే యాక్చువల్గా ఇది నడిచేదాన్ని కూడా ఖరాబ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. దీనికి ఆయిల్ కొట్టినాను, ప్లస్ క్యాప్ పెట్టేస్తున్నా. అజ్జా చూడండి friends, within two minutes three మినిట్స్లో మొత్తం పొగ మొత్తం వెళ్ళిపోతుంది, బండి స్టార్ట్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఫైవ్ మినిట్స్ అట్లా పొగ వస్తుంది, తర్వాత పొగ రాదు.
విత్ ఇన్ టూ మినిట్స్లో పొగ మొత్తం వెళ్ళిపోయింది. బండిలో ప్రాబ్లం ఏంటంటే బోర్కు వచ్చిందని చెప్పి హెడ్ బాల్స్ పోయినాయని, వాల్ గైడ్స్ పోయినాయని, బోర్కు వచ్చిందని రకరకాల మనీ తీసుకుంటున్నారని చెప్పి విన్నాను ఫ్రెండ్స్. నా ఫ్రెండ్స్ చాలామంది చెప్పారు, నా దగ్గర వర్క్ చేసుకున్న కస్టమర్స్ చెప్పారు. ఏమని, ఈ బండి ఖాళీ కంప్రెసర్ డౌన్ అయిపోతే బోర్కు వచ్చిందని, కంప్రెసర్ బిగిన్ ఆడిపోయిందని పన్నెండు వేలు పదిహేను వేలు తీసుకున్నారు ఫ్రెండ్స్ అని చెప్పారు. సో చాలా ఫ్రాడ్స్ నడుస్తుంది ఫ్రెండ్స్, మీరు కూడా చూడండి. ఎందుకంటే మీరు ఇంట్లో కూడా ఇది చక్కగా చూసుకుంటే మీకు ఐడియా వచ్చేసి ఇట్లా ఏం లేదు, స్పార్క్ ప్లగ్ ఓపెన్ చేయాలి, కొద్దిగా లైట్గా ఆయిల్ కొట్టాలి, క్యాప్ పెట్టేయాలి, స్టార్ట్ అవుతుంది. కరెక్ట్గా టూ మినిట్స్ త్రీ మినిట్స్ పొగ వస్తుంది, దాని తర్వాత పొగ రాదు, జీరో అయిపోతుంది. ఇంజన్లో ఆయిల్ తక్కువ ఉంటే లెవెల్ చేసుకోవాలి, సరిపోతుందా ఫ్రెండ్స్? ఓకేనా ఫ్రెండ్స్, మీరు దీన్ని చూసుకొని ఫాలో అయిపోతే సరిపోతుంది. దీనికోసం పదివేలు పదిహేను వేలు తీసుకుంటున్నారు బయట. చూడండి గైస్, ఇందాక పొగ వచ్చింది కదా, ఇప్పుడు ఇందాక పొగ వచ్చింది, ఇంత ముందు ఇప్పుడు పొగ రాదు. చూడండి నేనేం చేశాను అనేది, జస్ట్ స్పార్క్ ప్లగ్ ఓపెన్ చేసి లైట్గా ఆయిల్ కొట్టాను, స్టార్ట్ చేసి స్టార్ట్ అయిపోయింది. సో బయట వాళ్ళు ఏం చేస్తారంటే, ఇది ఇంజన్ ఓపెన్ చేసినాం, హెడ్ ఓపెన్ చేసినాం, వాల్స్ పోయినాయి అని చెప్పి ఆ కస్టమర్ దగ్గర టూ మచ్ మనీ తీసుకుంటున్నారు గైడ్స్. ఇప్పుడు స్టార్ట్ చేస్తే చూడండి, ఇక్కడ రండి చూద్దాం. స్టార్ట్ కరో బేటా. చూడండి ఫ్రెండ్స్, చూడండి గైస్, ఇప్పుడు పొగ వస్తుందా? హండ్రెడ్ పర్సెంట్ పొగ రాదు గైస్, ఎందుకంటే మోసాలు జరుగుతున్నాయి మార్కెట్లో, మీకు తెలియాలి కొన్ని. ఎందుకంటే ఇలాంటి చాలామంది మార్కెట్లో పబ్లిక్ మోసపోతున్నారు, పొగ రావట్లేదు. ఇంతకుముందు జస్ట్ ఆయిల్ వేస్తే టూ మినిట్స్ వచ్చింది, దాని తర్వాత క్లియర్. సో దీనివల్ల చాలామంది పదిహేను వేలు, ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు అని చెప్పి పెద్ద పెద్ద డబ్బులు తీసుకుంటున్నారు గైస్. చూడండి గైస్, ఇలా చాలామంది మోసపోతున్నారు. అందుకే నేను చెప్తున్నాను మీకు, ఇలా మోసపోకండి. ఎందుకంటే చిన్న వంద రెండు వందలు అయిపోయేదానికి వాళ్ళు వేలు వేలు డబ్బులు తీసేసుకుంటే, మీరు కష్టపడి జాబ్ చేస్తూ రోజుకి కష్టపడితే నెలంతా కష్టపడితే మీ జీతం వస్తుంది గైస్. అందులోనే ఎంప్లాయీ జాబ్ చేసే వాళ్ళు ఎంత ఉన్నారంటే, ఇంట్లో ఎవరు చనిపోయినా కూడా జాబ్ ఖచ్చితంగా వెళ్ళాలి. అలాంటి కష్టపడి మీరు సంపాదించిన డబ్బులు ఇలా వృధా పోసుకుంటున్నారు. ఎందుకంటే బండి బోర్కు వచ్చింది, హెడ్ వాల్స్ పోయినాయి, కరెంట్ అవ్వడానికి డబ్బులు దొబ్బేస్తున్నారు గైస్. ఇలా ట్రిక్స్ తెలుసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. దయచేసి మీరు మా వీడియోస్ చూడండి, మా ఛానల్ చూసి మీకు ఎక్స్ప్లెయిన్. ఇంకోటి ఏంటంటే మా యూట్యూబ్ ఛానల్ నుంచి మన సెంటర్ ఉంది, మా నంబర్ కాల్ చేయండి, ఏదైనా మీ డౌట్ వస్తే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఓకే, మా కాల్ చేసినా మీకు ఏదైనా రిప్లై అవుతాము, మీకు ఏదైనా డౌట్ వస్తే కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. సరేనా గైస్, ప్లీజ్ చూడండి, సపోర్ట్ చేయండి, మా గంట బటన్ కొట్టేసి అలా వెళ్ళిపోండి గైస్.